Healing Vastu తెలుగుకి స్వాగతం. నేను స్థాపత్య శ్రేణుకుమార్ని. ఈ మధ్యకాలంలో దిక్కులకు సరిపెట్టి అనేది కాకుండా మనకి అవైలబుల్ అయినటువంటి వీధిని బట్టి మాత్రమే మనం ఇల్లు కట్టుకోవాలి. లేనిచో దిక్మూఢము అనేటటువంటిది ఒక అరిష్టం అనేది నడుస్తుంది అనేది ప్రబలంగా వ్యాప్తి చేస్తున్నారు. ఒక్కసారి విజ్ఞతగా ఆలోచించండి. వాస్తు అనేది ప్రాథమికంగా మనం భూమి మీద ఏ రకంగా మన యొక్క ఇంటిని కూర్చోబెట్టాము అనే దాన్ని బట్టే ఒక మంచి వాస్తు ఎఫెక్ట్ ఇంట్లో ఉండాలా వద్దా అనేది డిసైడ్ అవుతుంది. ప్రాథమికమైనటువంటి మూల సూత్రం దీన్నే orientation with respect to the cardinal directions or true directions అని చెప్పి చెప్తారన్నమాట. అంటే భూమి యొక్క దిక్కులు ఏదైతే ఉన్నాయో ట్రూ డైరెక్షన్స్ని మనం కనుక్కొని మనం ఇంటిని ఆ యొక్క దిక్కులకి అనుసంధానం చేసి కట్టుకోవాలి. ఇక్కడ చాలామంది వీధులను ఫాలో అవ్వమంటున్నారు. ఒక్కసారి విజ్ఞతగా ఆలోచించండి. వీధులు దిక్కులకు సరిపెట్టి వేసినప్పుడు ఆటోమేటిక్గా మనం కట్టుకునేటటువంటి ఇల్లు వీధులను ఫాలో అయినప్పుడు డైరెక్షన్స్ కూడా ఫాలో అవుతాయి. కానీ అన్ని సందర్భాలలో ఈ యొక్క వీధులు దిక్కులకు సరిపెట్టి వేశారు అన్న గ్యారంటీ లేదు కదా. వాస్తవంగా ఏం జరుగుతుందంటే మనం ప్రకృతితో ఒక అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క గృహం అనేది మనకి మానసికమైన ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్నిచ్చేటటువంటి శక్తిని సంతరించుకుంటుంది. ఈ యొక్క ధర్మాన్ని తెలియచేయడం గురించి 4000 సంవత్సరాల క్రితం పిరమిడ్స్ దగ్గర నుంచి 1600 శతాబ్దంలో కట్టినటువంటి తాజ్మహల్ కానీ, వాటికన్ సిటీలో కట్టినటువంటి పీటర్ బాసిలికా చర్చ్ కానీ, యాంకర్ వాట్లోని చాలా నిర్మాణాలు.
భారతదేశంలోని శ్రీరంగము, ఇలా చాలా దేవాలయాలు ఒక ధర్మాన్ని మనకు తెలియచెప్తున్నాయి. ఒక దైవత్వం ఉండాలి. ఒక ఇల్లు ఒక దైవత్వాన్ని తీసుకున్నప్పుడు మాత్రమే మనిషి ఆనందంగా ఉండగలుగుతాడు. నువ్వు దిక్కులకు కట్టినప్పుడు మాత్రమే భూతత్వానికి సంబంధించినటువంటి, అదే రకంగా ఈ యొక్క స్పేస్కు సంబంధించినటువంటి స్టెల్లార్ ఎనర్జీస్ని, అదే రకంగా సోలార్ మరియు లూనార్ సంబంధించినటువంటి ఎనర్జీస్ని ఇల్లు భూమి ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అందువల్ల మన భారతీయ వాస్తుశాస్త్రంలో భూమి ఒక 23.5 డిగ్రీలు ఒరగడము, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడము, భూమి యొక్క మధ్యరేఖ ఈక్వేటర్, అదే రకంగా ఉత్తరార్ధగోళము, దక్షిణార్ధగోళము ప్రతి 3 నెలలకు ఒకసారి మారేటటువంటి భూమి యొక్క గమనము, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రూల్స్ని, అంటే సిటీస్ కానివ్వచ్చు, విలేజెస్ కానివ్వచ్చు, ఫైనల్గా గృహాలు కాబట్టి కట్టేటటువంటి కన్స్ట్రక్షన్స్ని దిక్కులకు సరిపెట్టి కట్టాలి అన్న దాంట్లో మర్మం ఏంటని తెలియచెప్పే ప్రయత్నం నేను చేస్తాను మిత్రులారా. భూమికి సంబంధించినటువంటి వాస్తు పురుషుడు లేదా భూమికి సంబంధించినటువంటి ఆత్మ అనేది భూమి మధ్య భాగంలో ఒక కోర్ రూపంలో బగబగా మండేటటువంటి ఒక లావా రూపంలో ఉంటుందన్నమాట మధ్యగా. దానిని భూమి యొక్క ఆత్మ అని మనం అనుకునేటప్పుడు ఆ యొక్క కోర్లో ఉండేటటువంటి ఎనర్జీస్ అనేవి ఒక భూమి అనేది మనం తీసుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా దాని మధ్య బిందువు ఏదైతే ఉందో బిందువు నుంచి ఒక అవుట్వర్డ్స్గా దాని యొక్క ఎనర్జీని వ్యాప్తి చేస్తుంది అన్నమాట. ఆ రకంగా మనం ఒక ఈక్వేటర్ అనేది మనం తీసుకునేటప్పుడు, మన పరిభాషలో భూమధ్య రేఖ అని మనం అనుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా ఎర్త్ యొక్క సెంటర్ ఒక లైన్ బయటికి గీసినప్పుడు అది ఈక్వేటర్కి అలైన్ అవుతుంది అన్నమాట. ఈ రకంగా ఎర్త్ యొక్క ఎనర్జీస్ అనేది ఒక సెంటర్ నుంచి అన్ని పక్కలుగా వ్యాప్తి చెందినప్పుడు మనం దానిని సూర్యుని వైపు ఏదైతే ఎక్స్పోజ్ అవుతుందో భూమి, దాన్ని మనం తూర్పు అనుకున్నాము. అదే రకంగా ఒక బ్యాక్వర్డ్గా కూడా మనం ఒక లైన్ గీసినప్పుడు దాన్ని పశ్చిమం అనేది అనుకున్నాం. సో అందువల్ల ఏదైతే ఈ యొక్క లైను తూర్పుగా పడమరగా ఒక లైన్ గీసినప్పుడు దాన్నే మనం భూమి మధ్య భాగంగా వెళ్ళేదాన్ని బ్రహ్మసూత్రం అనేటటువంటిది చెప్పడం జరిగింది. దానికి ప్యారలల్గా ఏదైతే పర్పెండిక్యులర్గా ఒక లైన్ గీసామో దాన్ని సోమసూత్రం అనేది చెప్పడం జరిగింది. అంటే భూమి తన యొక్క శక్తిని ఏ రకంగా మధ్య బిందువు నుంచి అవుట్ సైడ్కి సెంటర్స్గా రావడము, అది భూమి ఉపరితలం మీద పూర్తిగా పోల్ టు పోల్స్ ప్రయాణం చేయడం. అంటే ఒకసారి బయటకు వచ్చిన తర్వాత అది భూమి అంతా వ్యాప్తి చెందుతుందండి. ఆ వ్యాప్తి చెందడం అనేది మనం చూసినప్పుడు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం ఆ యొక్క పాయింట్స్ని కలుపుతూ భూమి గోళాకారంగా ఉంది కాబట్టి ఆ గోళాకారంగా మొత్తము ఆ యొక్క ఎనర్జీ లైన్స్ ట్రావెల్ చేస్తుంది అనమాట భూమి ఉపరితలం మీద. ఇక్కడ ఈ యొక్క శక్తి తత్వం ఏదైతే ఉన్నదో భూమి యొక్క శక్తి భూమి ఉపరితలం మీద ట్రావెల్ చేస్తుంది అనేది పారామౌంట్ ఇంపార్టెన్స్ అనమాట వాస్తుశాస్త్రం. మనం ఆనందంగా ఉండాలి అనుకుంటే ఆ యొక్క శక్తిని ఎగ్జాక్ట్గా మనం గ్రహం తీసుకోవాలన్నమాట. కానీ పోల్ టు పోల్ ట్రావెల్ చేసేటటువంటి ఆ యొక్క ఎనర్జీ లైన్స్ మన కంటికి కనపడవు. మరి వాటిని మనం ఎలాగా పట్టుకోవాలి? ఇక్కడ డైరెక్షన్స్ అనేవి చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంటే ఒక డైరెక్షనల్ లైన్ ఏదైతే మనం చెప్పుకుంటున్నామో తూర్పు, భౌగోళికమైన తూర్పు అంటే true east, true west, true north, true south directions ఏవైతే మనం అనుకుంటున్నామో ఈ డైరెక్షనల్ లైన్స్ అనేవి ఎర్త్ ఎనర్జీ ఏదైతే పాస్ అవుతున్నాయో భూమి ఉపరితలం మీద ఈ లైన్స్కి ప్యారలల్గా ఉండడం అనేది మన పూర్వీకులు గమనించారు. అందువల్ల ఆ యొక్క శక్తిని మన ఇల్లు ఒడిసి పట్టాలి అనుకునేటప్పుడు మనం ఇంటిని ఎగ్జాక్ట్గా ఆ యొక్క లైన్స్ ఏవైతే ట్రావెల్ చేస్తాయో దానికి అనుసంధానం చేసి కట్టాలన్నమాట. అంటే భూమి ఒక గ్రిడ్ సిస్టమ్ అనేది దానికి ఉంటుంది. మనం కూడా ఇల్లు కట్టినప్పుడు ఒక వాస్తుపురుష మండలి వేసినప్పుడు ఒక 9x9 grid వేసినప్పుడు ఒక నమూనా అనేది మన ఇల్లు కూడా ఒక గ్రిడ్ సిస్టమ్ అన్నమాట.
సో మన ఇంటి యొక్క తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలుగా మనం ఏదైతే ఒక రేఖా చిత్రాన్ని మనం అనుకున్నామో ఈ యొక్క లైన్స్ని భూమి యొక్క లైన్స్కి అనుసంధానం కరెక్ట్గా చేసినప్పుడు మాత్రమే భూమితో మనం ఒక ఎకలాజికల్, ఒక ఎమోషనల్, ఒక స్పిరిచువల్ కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తాం అనమాట. దీనినే మన ఫిజిక్స్ పరిభాషలో రెజొనెన్స్ అని చెప్పి చెప్తారన్నమాట. ఎప్పుడైతే ఇల్లు ఆ రకంగా దిక్కులకి కట్టినప్పుడు we are living in accordance with the nature అని చెప్పి చెప్పింది అనమాట శాస్త్రం. దిక్కులకి అటుగా కానీ దిక్కులకి ఇటుగా కానీ టూ మచ్గా ఒక డిఫ్లెక్షన్ అయినప్పుడు ఇల్లు ఆ శక్తి తత్వాన్ని తీసుకోదన్నమాట. ఇల్లే ఆ యొక్క పరిపూర్ణంగా ఆ యొక్క శక్తి తత్వాన్ని తీసుకున్నప్పుడు ఏమవుతుంది, అక్కడ ఒక షార్టేజ్ ఆఫ్ పరిపూర్ణత, షార్టేజ్ ఆఫ్ బ్యాలెన్సింగ్ అనేది అక్కడ ఆ యొక్క గృహం అనేది తీసుకుంటుంది అనమాట. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, ఒక ఇల్లు కట్టినప్పుడు అది పరిపూర్ణంగా ప్రకృతికి అనుకూలంగా ఉందా, ప్రకృతికి అననుకూలంగా ఉన్నది అనేది ఎవరు నిర్ణయం చేసుకుంటున్నాము, మనమే నిర్ణయం చేసుకుంటున్నాం. ఇప్పుడు మీరు చెప్పండి మిత్రులారా, మనం ఏదైనా ఒక ఇల్లు, ఒక స్థలం కొనుక్కునేటప్పుడు అది పొరపాటుగా కావచ్చు, గ్రహపాటు కావచ్చు, పెద్దల నుంచి సంక్రమించింది అవ్వచ్చు, దిక్కులకు సరిపెట్టి ఉండవచ్చు, దిక్కులకు సరిపెట్టి ఉండకపోవచ్చు. ఒక పెద్ద స్థలంగా ఉన్నప్పుడు మనం దాన్ని సరి చేసుకోవచ్చు. ఒక 150-200 గజాలుగా ఉన్నప్పుడు మనం ఇంటిని సరిచేసి కట్టలేమన్నమాట. ఖచ్చితంగా ఆ యొక్క వీధినే ఫాలో అవ్వాల్సి ఉంటుంది అన్నమాట. మరి ఇటువంటి పరిస్థితుల్లో దిక్కులకి అననుకూలంగా ఉన్నప్పుడు అందరూ అనుకూలంగా అననుకూలంగా ఉన్న స్థితినే తీసుకొని ఇల్లులు కట్టుకుంటుంటే మనం కూడా వారిని ఫాలో అవడం ద్వారా మంచి ఆ వాస్తు ఎఫెక్ట్ ఏమైనా తీసుకుంటామా? ఒక్కసారి ఆలోచించు. సపోజ్ మనం వారితో ఫాలో అవ్వకుండా మన ఇంటిని ఆ యొక్క క్షేత్రంలో దిక్కులకు సరిచేసుకొని కట్టుకున్నప్పుడు మనం ప్రకృతితో అనుకూలంగా ఉంటున్నాం. అంతేగాని వారందరూ ఫాలో అయ్యారు కాబట్టి, వారందరి ఇల్లు ఒక వరుసగా ఉంటుంది కాబట్టి, మన ఇల్లు ఇంకో పక్కగా విభిన్నంగా ఉంది కాబట్టి, ఈ విభిన్నంగా ఉండేదాని వల్ల దిక్మూడం అనేది ఏర్పడుతుంది కాబట్టి అది అరిష్టము అనేటటువంటి ప్రచారం చేస్తున్నారు.
మనం వాస్తు అంటే ఇల్లు కట్టుకునేటప్పుడే పరిగెడుతున్నామండి. మన దృష్టిలో వాస్తు అంటే మూలగా ఈశాన్య గుమ్మాలు పెట్టుకోవడమే వాస్తు అనుకుంటున్నాం. మన దృష్టిలో ఆగ్నేయంలో వంట చేయడము, నైరుతిలో పడుకోవడము, లేదా వాయువ్యంలో బెడ్రూమ్స్ ఏర్పాటు చేసుకోవడం, ఇదే వాస్తు అనుకుంటున్నాం. అన్నిటికంటే తూర్పు ఉత్తరాలు మంచి చేస్తుంది, ఇంకా ఈశాన్యాలు అయితే ఇంకా మంచి చేస్తాయి. సరి సంఖ్యలో గుమ్మాలు కిటికీలు పెట్టుకోవడం, ఇది ఈ యొక్క దుశ్చర్య విపరీతమైనటువంటి ప్రాక్టీస్లోకి వచ్చిందనమాట. కానీ మూలం ఏంటంటే మనం కొనుక్కునేటటువంటి ప్లాటులోనే మర్మము, మూలము, మనం ఎంత ఆనందంగా ఉన్నాము అనేది అక్కడ వస్తుందండి. ఈ యొక్క దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతోనే కొంతమంది ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే వారందరి చేత కొన్ని ఎకరాలు కొనిపించడం ద్వారా కనీసం ఒక 4-5 ఎకరాలైనా సరే దిక్కులకు సరిపెట్టి మనం వాస్తు లేఅవుట్ వేద్దాము అనేటటువంటిది ముందుకు తీసుకొస్తున్నాం అన్నమాట. అంటే మనం ఇల్లు అనేటటువంటి ఒక ప్రయోజనాన్ని ఒక కమ్యూనిటీకి ఇవ్వాలి. ముందు ముందున ఎవరైతే డెవలపర్స్ ఉన్నారో వారు కూడా వారికి లభించేటటువంటి క్షేత్రంలో దిక్కులకు సరిపెట్టి వేయాలి అనేటటువంటి ఒక సంకల్పాన్ని కలగచేయాలి అంటే మనము ఆ యొక్క డిమాండ్ని మనం క్రియేట్ చేయాలి. చూడండి, ఈ రోజున చాలా ప్లాట్స్ కాంట్రాక్టర్స్ కట్టి అమ్మేటప్పుడు తూర్పు ముఖంగా తూర్పు ఈశాన్యంలో ద్వారం పెట్టకపోతే వాళ్ళు అమ్ముకోలేము అనేటటువంటిది వచ్చి వారు తూర్పు ఈశాన్యంలోనే గుమ్మం పెడుతున్నారు. ఒక పశ్చిమం తీసుకునేటప్పుడు పశ్చిమ వాయువ్యంలోనే ఎంట్రీ పెడుతున్నారు. ఎందువల్ల? వారి కొంత ధర్మం తెలియక కాదు, తెలిసి కాదు. వ్యాపారం జరగాలి అనుకుంటే ప్రజల యొక్క అభిష్టము, ప్రజల్లో పెనవేసుకున్నటువంటి ఆ యొక్క నాలెడ్జ్ ఏదైతే వారు ఏదైతే నమ్ముతున్నారో అలా కట్టగలిగితేనే వారు అమ్ముకోగలుగుతారు. అందువల్ల నా విజ్ఞప్తి, మీరు ఎక్కడ ప్లాట్లు కొనుక్కున్నా దిక్కులకు సంబంధించి ఉండాలి అనేటటువంటిది కూడా వ్యాప్తి చేస్తే, మీరు బలంగా నమ్మితే ఈ యొక్క లేఅవుట్ వేసేటటువంటి డెవలపర్స్, లేఅవుట్కి పర్మిషన్స్ ఇచ్చేటటువంటి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్, లేఅవుట్ని డిజైన్ చేసేటటువంటి ఆర్కిటెక్ట్స్ బలంగా ఇది నమ్మగలిగితే, ఇప్పటివరకు వేసినవి పక్కన పెడితే ముందు ముందు ఈ భూమి మీద వేసేటటువంటి లేఅవుట్స్ అన్నీ దిక్కులకు సరిపెట్టి వస్తాయని చెప్పి ఆశిస్తూ, ఇది చాలా ఇంపార్టెంట్ సూత్రం మిత్రులారా. మీరందరూ ఇది ఫాలో అవుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.